అందరికీ నమస్కారం అండి. hindu devotional కి స్వాగతం. కార్తీక మాసంలో స్నాన సంకల్పం గురించి తెలుసుకుందాం. ప్రార్థన. సర్వ పాపహరం పుణ్యం స్నానం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే. సంకల్పం. గంగా వాలుకాభి సప్తర్షి మండల పర్యంతం కృత వారాశే పాండరీకాశ్వమేధాది సమస్త క్రతు ఫలావ్యాప్యర్థం ఇహ జన్మని జన్మాంతరే చ బాల్య కౌమార యవ్వన వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుషుప్త్యవస్థాసు జ్ఞానతో జ్ఞానతశ్చ కామతో కామత స్వత ప్రేరణయా సంభావితానాం సర్వేషాం పాపానామపనోదనార్థ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం క్షేమస్థైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాదీనాం ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం శ్రీ శివకేశవానుగ్రహ సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త కార్తీక మాసే. ఈరోజు వారం పేరు వాసరయుక్తానాం. ఈరోజు తిథి తిథౌ శ్రీమాన్ లేదా శ్రీమతః. గోత్రం పేరు చెప్పుకోవాలి. గోత్రాభిజాత పేరు చెప్పుకోవాలి. నామధేయోహం పవిత్ర కార్తీక ప్రాతస్నానం కరిష్యే. మంత్రం. తులారాశిం గతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా. గంగా ప్రార్థన. అంబత్వదర్శనాన్ముక్తి న జానే స్నానజం ఫలం స్వర్గారోహణ సోపానం మహాపుణ్యతరంగిణీం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం గంగే మాం పునీహి. గంగా గంగేతి యో బ్రూయాత్ యో జనానాం శతైరపి ముచ్యతే సర్వపాపాభ్యో విష్ణులోకం స గచ్చతి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.